Hello Amigos, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? దివాళీకి ఏం స్వీట్స్ చేస్తున్నారు మీరు? ఒక్కసారి ఇలా రవ్వతో gulab jamun ట్రై చేయండి, చాలా బాగుంటుంది. దీనికి ఫస్ట్ ఒక కప్పు రవ్వ తీసుకుని ఇలా మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. బాగా మెత్తగా అవసరం లేదు, అలా అని రవ్వ రవ్వగా కూడా ఉండొద్దు. తర్వాత ఒక ప్యాన్ తీసుకుని 1 కప్ మిల్క్ యాడ్ చేసుకుని ఇలా పొంగొచ్చే వరకు వేడైతే సరిపోతుంది అనమాట. బాగా మేగడ కట్టడం అట్లా ఏం అవసరం లేదు. అలా పొంగొచ్చాక ఒకసారి కలుపుకొని ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకున్న పౌడర్ని, అంటే రవ్వ మిక్స్ ఉంది కదా, అది యాడ్ చేసేసుకొని బాగా కలుపుకోవాలి. ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇలా బాగా దగ్గరకు అయిపోయాక 1 స్పూన్ గీ యాడ్ చేసుకుందాం. ఇప్పుడు అది కూడా మంచిగా కలుపుకోవాలి. మొత్తం కలిసేలాగా కలుపుకుని ఇప్పుడు కొంచెం చల్లారనిద్దాం. కొంచెం చల్లారాక ఇలా మళ్ళీ ఒకసారి చేత్తో మొత్తం అంతా నొక్కి కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు షుగర్ సిరప్ కోసం 1 కప్ షుగర్, 1 కప్ వాటర్ వేసి షుగర్ బాగా కరిగిపోయాక ఇలాచీ పౌడర్ కూడా యాడ్ చేసుకుని కొంచెం స్టిక్కీగా అయితే చాలు. ఇప్పుడు మళ్ళా రవ్వ మిక్స్ని తీసుకుని ఒకసారి మళ్ళీ చేత్తో ఇలా గట్టిగా నొక్కుతూ ప్రెస్ చేస్తూ కలుపుకొని ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవాలి. బాల్స్ లాగా చేసుకుని ఆయిల్ వేడి చేసుకుని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ మరీ వేడిగా ఉండకూడదు. మరీ వేడిగా ఉంటే కలర్ వచ్చేస్తే కానీ లోపల ఫ్రై అవ్వవు. సో చూసుకుని ఫ్రై చేసుకోండి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక ముందుగా మనం చేసుకున్న షుగర్ సిరప్లో యాడ్ చేసుకోవాలి. అంతే, చాలా ఈజీగా చేసేసుకున్నాం చూసారా. ఒక 2 అవర్స్ తర్వాత షుగర్ సిరప్ని మంచిగా పీల్చుకుని చూడండి, మన gulab jamun ready. Thank you for watching. Please subscribe.